సంబంధించి రేవంత్ రెడ్డి తనకు మీడియా పిచ్చి ఏ స్థాయిలో, పబ్లిసిటీ పబ్లిసిటీ పిచ్చి ఏ తారాస్థాయిలో ఉందో నేను చెప్తా ఇనుర్రి. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలి. మొదటిది, తెలంగాణ రాష్ట్రం రెండు వేల ఇరవై మూడు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ను ఓడించిన తర్వాత, ఎవరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో తొమ్మిదో తారీఖు నుండి మీరు ఇరవయో తారీఖు వరకు రికార్డు తీయండి. ఏమని చెప్పిండు అంటే, తెలంగాణలో పూర్తి స్థాయిలో కనీసం ఒక్క రూపాయి కూడా లేదు ప్రభుత్వ పరిపాలన చేయడానికి, ఇక్కడ కన్ లంక బిందెలు ఉన్నాయనైతే ఏమున్నది, మొత్తం మట్టి కుండలే ఉన్నాయని చెప్పిండు. Note this point. దాని తర్వాత జరిగిన ఇంకొక అంశం ఏంటంటే, అభయహస్తం పేరుతోని ప్రజాపాలన అని ఒకటి మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరు గ్యారంటీలకు అప్లికేషన్కు సంబంధించి అందరినీ కూడా అప్లికేషన్ చేసుకోమన్నారు. అప్పుడు పైసలే లేనప్పుడు ఇదే హైదరాబాద్ మెట్రో పిల్లర్ల కింద ఏ విధంగా తన యొక్క పోస్టర్లను పేపర్లో పబ్లిసిటీ చేయించుకున్నాడో మీరు చూసిళ్ళు. ఆ తర్వాత ఇంద్రవెల్లి సభకు వెళ్ళినప్పుడు ఏ విధంగా ఆ పత్రికలలో హ్యాల్ వేసుకున్నారో కూడా మీరు చూసిళ్ళు. ఇక దాని తర్వాత నవం ఏది ఫిబ్రవరి పదమూడో తారీఖు చలో నల్గొండ అనే కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన సందర్భంలో ఎక్కడ మీడియాలో హైప్ అవుతాడో కేసీఆర్ అని చెప్పి ఈయన మేడిగడ్డ అని ముచ్చట పెట్టి మేడిపండు అని కొత్త రాగం తీసిండు. ఎట్లా కొత్త రాగం తీసిండు అంటే కూని రాగాలు తీస్తుండు. ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. ఎందుకు అంటే ఈ మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించడానికి మే పదమూడు సారీ ఫిబ్రవరి పదమూడో తారీఖునే ఎందుకు వెళ్ళిండు అంటే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి మాట్లాడుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన వ్యక్తి కాబట్టి ప్రజలందరూ ఆకర్షితులైతారు, మైండ్ డైవర్ట్ చేయడం కోసం మేడిగడ్డ ప్రయాణం పెట్టిండు రేవంత్ రెడ్డి. సరే, మేడిగడ్డకి వెళ్ళిండు, ఏం చూపెట్టిండు? ఇది పగిలిన మేడిగడ్డకు సంబంధించి ఏవైతే పగుళ్ళు వచ్చినాయో వాటిని చూపెట్టిండు. సరే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, ఒక ఇంటికి పెద్ద వ్యక్తి అయినా, ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరైనా కూడా ఆ ఇంటిని ఏ విధంగా నిలబెట్టాలని చూస్తారు. కానీ ఆ ఇంటిని ఇది ఇదో చెత్త ఇల్లు, ఈ ఇల్లును కూల్చేద్దామని అయితే ఏ తండ్రి అన్నాడు. నాకు తెలిసి బహుశా ఇల్లులు కట్టుకున్న ఇంటికి పెద్ద వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ కుటుంబంలో కట్టినప్పుడు ఏదైనా పగుళ్ళు వచ్చినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు దాన్ని మరమ్మతులు చేసి దాన్ని ఎట్లా చేయాలనే ఉపాయంతో చేస్తారు. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ అనేది, మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది ఒక కాంట్రాక్ట్ సంస్థకి ఇచ్చిండు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే మంత్రులు అందరు కలిసి చేసిన కాంట్రాక్ట్ కాదు ఇది. ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ కాంట్రాక్టర్ సంస్థను పిలిపించే అంతే దమ్ము ధైర్యం గుండె ధైర్యం లేదు. ఆ పాయింట్లు దడుచుకుంటారు, కేసీఆర్ మీద విమర్శలు చేస్తారు. ఏంది, ఫిబ్రవరి పదమూడో తారీఖు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ చలో నల్గొండ అనే కార్యక్రమంలో తెలంగాణ ప్రజలందరినీ మళ్ళొక్కసారి ఒక వేదిక దగ్గర తీసుకొచ్చే ఒక సభ పెట్టి ఆ సభలో పూర్తి స్థాయిలో కూడా నిజాలను వెల్లడించాలి అనే ప్రయత్నం చేసిండు.